Hi hello welcome back to our channel. ఇదైతే వచ్చేసి ఒక 2-3 డేస్ వీడియో అయితే క్లబ్ చేసి ఒక వీడియో లాగా అయితే ఎడిట్ చేశాను. యాక్చువల్గా మా పెద్దోడికి కరాటే కాంపిటీషన్ ఉంది. వాడు కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైం అనమాట. అది కూడా ఫస్ట్ ఫస్ట్ కరాటే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. సో ఇంకా చూద్దాము అన్నట్లు వెళ్ళాము. యాక్చువల్గా మా చిన్ని బాబుని తీసుకుని వెళ్ళాం కదా, వాడు కాంపిటీషన్ చూడడమేమో కానీ వీడి వెనకాల తిరగడమే సరిపోయింది. అంతమందిలో ఒక్క దగ్గర లేడు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఊరు వెళ్ళినా ఏదైనా బయటికి వెళ్తున్నా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి అంటే మా పిల్లలకి తినడానికి అయితే నేను ముందే ఇంట్లోనే చేసేసుకుని తీసుకెళ్ళిపోతాను. ఇంట్లో చేయడం కుదరట్లేదు అనుకున్నప్పుడు మాత్రం ఫ్రూట్స్ తీసుకెళ్తాను. అలాగే మా బుడ్డిగాడికి పాల డబ్బాలు పాలు పోసుకొని తీసుకెళ్తాను అనమాట. ఒక కొంచెం లేట్ అయినా వాళ్ళకి ఫుడ్కి ఆకలి ఏడవకుండా ఉంటారని. సో కాంపిటీషన్ అయిపోయి ఇంటికి వచ్చేప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఇంకా ఆ రోజు అయితే వచ్చిన వెంటనే ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకున్నాము. పడుకుని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా. సో దానికోసం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా మా పెద్దోడికి పూరి కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఇష్టము. బోండా, పూరి, గారె ఎందుకో తెలియదు చాలా ఇష్టం అనమాట వాడికి ఆయిల్ ఫుడ్స్ అంటే. కానీ అలా అని చెప్పి ఎక్కువ ఏం చేయను, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే ఆయిలీ ఫుడ్ అయితే కంప్లీట్గా డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే. మామూలుగా అయితే వితౌట్ అంటే లైట్ ఆయిల్ ఫుడ్ చేస్తాను బ్రేక్ఫాస్ట్కి ఆర్ స్నాక్స్కి. ఎప్పుడో ఒకసారి వీక్లీ ట్వైస్ మాత్రం ఇలా ఆయిల్ ఫుడ్ అవుద్ది. సో ఇంకా ఆ రోజైతే ఇంకా తినడానికైతే స్నాక్స్ టైం ఈవినింగ్ టైంలో చేశాను ఇది. ఆ స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇంకా వాడు అసలు ఫ్రెష్ అప్ అవ్వడము, డ్రెస్ చేంజ్ చేసుకోవడం కానీ ఫస్ట్ తినాలి అనేసి కూర్చున్నాడు. వాడు తింటున్నాడు కానీ ఇంకా మా బుడ్డిగాడు కూడా తింటున్నాడు అనమాట. సో ఇది చెప్పాను కదా కరాటే కాంపిటీషన్కి వెళ్ళామని, అప్పుడు వీడియో. నాకైతే ఎక్కువసేపు వీడియో తీయడం అయితే కుదరలేదు, ఎందుకంటే మ్యాక్సిమం నేను మా చిన్నోడిని పట్టుకోవడము, వాడి వెనకాల తిరగడము, వాడికి తినిపించుకోవడము అదే సరిపోయింది అనమాట. చాలామంది ఉన్నారు కదా, సో అంతమందిని చూసి ఇంకా మా బుడ్డోడు మాత్రం ఒక్క దగ్గర ఆగలేదు, పరిగెడుతూనే ఉన్నాడు, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. ఇంకా ఎక్కడ మిస్ అయిపోతాడు అంతమందిలో అని చెప్పేసి నేను వాడి వెనకాల తిరగడం వల్ల ఎక్కువైతే వీడియోస్ అయితే తీసుకోలేదనమాట. సో ఇంకా ఇది నెక్స్ట్ వాడు మా పెద్ద స్కూల్కి వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాము అని చెప్పి డోర్ ఓపెన్ చేశాను. ఇంకా ఇదే ఛాన్స్ అని చెప్పి మా చిన్నిగాడు మాత్రం ఫుల్గా ఆట ఆడేస్తున్నాడు అనమాట వాషింగ్ మిషన్ తోటి. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటే ఇదే ప్రాబ్లం మెయిన్గా పిల్లలు ఉన్న దగ్గర, ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఉన్న దగ్గర ఇంకా వాళ్ళు అది ఆడుకునే వస్తువులా ట్రీట్ చేస్తారనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా ఎక్కువ ఆడుకున్నారు. ఈవెన్ మా పెద్దోడు కూడా వాషింగ్ మిషన్ ఇంకా ఫ్రిడ్జ్ ఈ రెండింటితో మాత్రం ఫుల్గా ఆడతాడు. ఎందుకో తెలీదు, డోర్ తీస్తాడు, ఫ్రిడ్జ్లో ఏముంది అని అంతా వెతుక్కుంటాడు అనమాట. బాక్సెస్ ఉంటాయి కదా, అందులో పెట్టిన బాక్సెస్ అన్నీ తీసి వెతుక్కోవడము. అలాగే టైంపాస్ కోసం ఈ వాషింగ్ మిషన్లో ఉన్న బాల్స్ ఉంటాయి అన్నమాట. వాషింగ్ మిషన్లో వాష్ చేయడానికి బాల్స్ తీసుకున్నా. సో ఇంకా అప్పుడప్పుడు వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేసి ఆ బాల్స్తో ఆడుకుంటూ ఉంటాడు.
ఇంకా వాడు చూసి ఇంకా మా బుడ్డిగాడికి కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఇద్దరు ఆడతారు, పెద్దోడైనా సరే చిన్నోడైనా సరే వీటితోనే ఎక్కువ, వాళ్ళ బొమ్మలతో కన్నా ఎక్కువ ఇంట్లో వస్తువులతోనే ఆడతారు అనమాట మ్యాక్సిమం. ఇంకా సో బట్టలు వేద్దాము ఆరేద్దాము అనేసి తీసి ఇందులో పెట్టానో లేదో నాకన్నా ఎక్కువ ఫాస్ట్గా మా చిన్నగాడు వెళ్ళిపోతుంది అనమాట బట్టలు ఆరేయడానికి. ఆ బకెట్ చాలా బరువు ఉంటుంది. సో కదులుతుందా అనుకున్నాను కానీ బాగానే కదిలింది అనమాట. పక్కనే ఉన్నాడు చూడడానికి, కానీ పర్లేదు బాగానే కదిలింది వాడికి <laughs> నెట్టుడికి. సో ఇంకా బట్టలన్నీ అయిపోయిన తర్వాత అందులో ఉన్న బాల్స్ ఉంటాయి కదా, అవి తీసి పైన పెట్టాను. యాక్చువల్గా ఇవి 12 వచ్చాయి, 10 బాల్స్ వచ్చాయి ప్యాకెట్లో, కానీ ఎక్కడో 2 మిస్ అయ్యాయి అనమాట. 8, ఒక్కొక్కసారి 9 కనిపిస్తాయి, 10 మాత్రం కనిపించట్లే, ఒకటి పోయింది అనుకుంటే ఎక్కడ పోయిందో తెలియదు. సో ఇంకా ఇది వచ్చేసి ఇంకా బట్టలు వేసాం కదా, అయిపోయింది. ఇంకా మా పెద్దోన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అనమాట. సో ఇంకా రెడీ అయిపోయాము తీసుకురావడానికి. మా బుడ్డిగాడు మాత్రం వెళ్దాం పదా అనేది ఆలస్యము, ఫాస్ట్గా వచ్చి గేట్ దగ్గర నిల్చుంటాడు ఇంక వెళ్దామని చెప్పి. సరే అని చెప్పి ఇంకా మా పెద్దోన్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఇంకా మా పెద్దోన్ని తీసుకొని వచ్చి పికప్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాక తినడానికి స్నాక్స్ ఇస్తే తింటూ కూర్చున్నాడు. సో ఇది ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా పిల్లలు, ఎన్ని బొమ్మలు ఉన్నా సరే ఈవెన్ మా చిన్నోడితో కంపేర్ చేస్తే మా పెద్దోడికైతే చాలా అంటే చాలా బొమ్మలు తీసుకున్నాం, కానీ ఏవి కూడా లేవు. మ్యాక్సిమం 95%, 99% వరకు ఇంకా బొమ్మలన్నీ ఇరిగిపోయినాయి అనమాట. పాత బొమ్మలకి వేయడం అయిపోయింది. ఎందుకో తెలియదు, ఎయ్యి కూడా సరిగా ఉంచలేదనమాట. ఫుల్గా ఆడేవాడు ఏదన్నా వస్తూ ఉంటే అది 1 or 2 days, max 1 week అంతే, అంతకు మించి ఎక్కువైతే ఉండదు. అంటే మనం కొన్నప్పుడు ఎలా ఉండిద్దో అలా అయితే ఉండదు అనమాట. 1 వీక్ లేకపోతే అది కొంచెం చిన్న డ్యామేజ్ అయినా అవ్వాల్సిందే, అలాగా ఆ రేంజ్లో ఆడతాడనమాట. ఇంకా బొమ్మలు అయిపోయిన తర్వాత ఇంట్లో వస్తువులు, ఇంకా అదే చాలు అన్నట్టు దేవుడి సెల్ఫ్లో, ఈ మధ్య దేవుడి సెల్ఫ్లో ఉన్న బొమ్మలతో కూడా ఆడుతున్నారు. ఇంకా గోడలు కూడా పలగొట్టడం, ఆడే క్రికెట్ అని చెప్పి, లేకపోతే ఏదో ఒక పప్పు గుత్తి ఏదో ఒకటి తీసుకొని, సరే ఈ వస్తువులు బొమ్మలు ఏమో కానీ మనుషులను కూడా కొట్టేస్తున్నారు అనమాట. అంటే ఇది మా చిన్ని బాబు చేసింది అనుకోకుండానే, కానీ కాలు మాత్రం ఇలా అయిపోయిందనమాట. సో ఇంకా సరే నేను వెళ్ళి అంట్లు తోముదామని కిచెన్లోకి వెళ్ళానో లేదో, ఇంకా మా చిన్నోడు మాత్రం కిటికీ ఎక్కేసి ఏడుపు స్టార్ట్ చేశాడు, ఎక్కడ కింద పడిపోతాడో అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి వెళ్ళి తీసుకొని కింద దింపానో లేదో, ఇలా నేను కింద దింపినంత టైం కూడా పట్టలేదనమాట నెక్స్ట్ వేరే పని చేయడానికి. అంటే అప్పుడే కింద పడతానని భయపడి ఉంటాడు కదా, కానీ ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదనమాట. ఇలా కింద దింపాను లేదు, మళ్ళీ వెళ్ళి ఆట స్టార్ట్ చేసేసాడు. నాకు దీంతో ఆడుతున్నంతసేపు అయ్యే భయం ఏంటంటే పైన గుండుకి ఎక్కడ తగిలిద్దో అది చెక్క, లేదు అంటే నిడిలు ఉంటుంది కదా అది ఎక్కడ గుచ్చుకునిద్దో అని ఒక టెన్షన్ అవుతుంది. సో ఎందుకు ఇట్లా అల్లరి చేస్తున్నావు, చెప్పిన మాట వింటలేదని కొంచెం గట్టిగా కసిరిచ్చేసరికి వెళ్ళి అలిగాడు అనమాట. ఇప్పుడు రమ్మంటే రాడు ఇంకా కాసేపు దాకా అలిగి అక్కడ కూర్చొని డల్గా ఫేస్ అంతా డల్గా పెట్టి ఆడుకుంటూ ఉన్నాడు. ఎంత పిలిచినా రావట్లేదు అనమాట. ఎందుకంటే అలిగినప్పుడు ఎప్పుడైనా గట్టిగా అరిచినా సరే, ఏదైనా వస్తువు ఇవ్వకపోయినా సరే అడిగింది ఏడ్చేసి వెళ్ళి ఇలాగా బల్లపెట్టి మీద కానీ, లేదా మంచం మీద కానీ, స్టూల్ మీద కానీ, ఇలా చైర్ల మీద కానీ ఇలా ఫేస్ పెట్టేసి అలుగుతాడనమాట. భలే నవ్వొచ్చింది ఆ టైంలో. ఎందుకంటే అసలు ఫేస్ అంతా ఒక రకంగా పెట్టి అమాయకంగా పెట్టేసి అలుగుతాడు కదా, భలే అనిపించింది అనమాట క్యూట్గా. ఇంకా కాసేపు వరకు అదే ఒక 5 minutes వరకు ఉంటుంది. తర్వాత ఏదైనా తినడానికి కానీ ఏదైనా ఇచ్చేస్తే మర్చిపోతాడు అనమాట ఆ టైం వరకు. కానీ అసలు భలే అల్లరైపోతున్నాడు. మామూలుగా అయితే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు అల్లరి ఉంటారు, ఒకరు మామూలుగా ఉంటారు అని చెప్తారు. కానీ నాకైతే ఏంటో తెలియదు, ఇద్దరు ఫుల్ యాక్టివ్ అనమాట. మామూలు యాక్టివ్నెస్ కాదు, ఫుల్ హైపర్ యాక్టివ్నెస్తో ఉంటారనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎంత యాక్టివ్గా ఉంటారో నైట్ పడుకునే వరకు కూడా స్టిల్ అదే యాక్టివ్నెస్ మెయింటైన్ చేస్తారనమాట. ఎక్కడ కూడా కొంచెం నీరసంగా ఉంది పడుకుంటాము లేదా కూర్చొని ఆడుకుంటాము అని చెప్పి అస్సలు ఉండదు. కొంచెం ఒక 1-2% అయితే మా చిన్నోడు ఏంటంటే ఎత్తుకుంటూ ఉంటాడు. ఎవరు లేకపోతే మీ ఇద్దరే ఉన్నాం అనుకో, ఎత్తుకుంటే ఎంతసేపు అయినా ఉంటాడు అనమాట, చంకుల నుంచి దిగకుండా ఉంటాడు. ఇంకా ఎవరైనా ఉన్నారంటే ఇంకా వాళ్ళ అన్న ఉన్నాడంటే అస్సలు ఆగడు, ఇంకా నాన్ స్టాప్గా ఆడుతూనే ఉంటాడు. ఇంకా అలిగాడు కదా, సరే తినడానికి ఏమన్నా ఇద్దామని చెప్పి ఇంట్లో నేను పల్లి పట్టి చేశాను అనమాట. అది తింటున్నాడు. అది కొంచెం హెల్తీనే కాబట్టి పిల్లలకి, సో ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టా. యాక్చువల్గా బయట నుంచి ఆర్డర్ ఇచ్చినా సరే లేదంటే కొనుక్కొచ్చినా సరే అస్సలు సరిపోవట్లేదు అనమాట. ఎన్ని వస్తాయి ప్యాకెట్లో మా అంటే ఒక 8 అంత మించి రావు. పెద్ద ప్యాకెట్ కొనుక్కుంటే కొంచెం ఎక్కువ వస్తాయి. బట్ ఈజీగా ఈచ్ వన్ ఒక 2 to 3 తింటాము పల్లి పట్టీలు. సో ఒక 1 డే కన్నా ఎక్కువ రావట్లేదు అనమాట. అంటే వన్ టైం స్నాక్ టైంకి తప్ప ఇంకెక్కువ రావట్లే. సరే ఎందుకు ఎవ్రీ టైం కొనుక్కొని రావడము. మ్యాక్సిమం నేను కొన్నా కూడా పల్లి పట్టీలు చెక్కలు అవి ఉంటాయి కదా, అవి తెస్తాను. ఎప్పుడో ఒకసారి చిప్స్ తెస్తాను అనమాట. లేస్, ఆలు లేస్ లేదా బనానా లేస్, ఈ రెండిట్లో ఎవరిన ఒకటి ఎప్పుడో ఒకసారి వన్స్ ఇన్ వైల్ అంటారు కదా, అలా తెచ్చేస్తాను. కానీ రెగ్యులర్గా మాత్రం ఆలు లేస్ కానీ ప్యాకెట్స్ కానీ ఎక్కువ కొనను. మేబీ బయటికి వెళ్తేనే ఎప్పుడైనా ఏడిస్తారు కదా పిల్లలు షాప్ కనిపించినప్పుడు, ఆ టైంలో మాత్రం తీసుకుంటాను తప్ప ఇంకా ఈవెన్ మ్యాక్సిమం అయితే ఇంట్లో చేసిన స్నాక్స్ పెట్టడానికి అయితే ప్రిఫర్ చేస్తారనమాట. 98% ఇంట్లో చేసినవి. ఎప్పుడో ఒకసారి 10% అవుట్ సైడ్ ఫుడ్, అది కూడా కుదరకపోతే, వాళ్ళు చెప్తే వినకపోతే ఆ టైంలలో, లేదా నాకు నీరసంగా ఉన్నప్పుడు ఆ టైంలో తప్ప మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కానీ బాగుంది. కాకపోతే నేను ఇలా షేప్స్లో కట్ చేయలే కానీ ఈజీగా తునిగిపోతుంది అనమాట. ఇలా చేతితో ఇలా అని అంటే తునిగిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మా పెద్దోడికి మా చిన్నోడికి బాగా నచ్చాయి, ఈవెన్ మాకు బాగా నచ్చాయి అనమాట. సో ఇంకా కర్రీ వచ్చేసి నైట్కి చికెన్. యాక్చువల్గా చికెన్ కొంచెం ఉండే, దీన్ని అయితే నేను చికెన్ పకోడీ చేద్దామని పక్కన పెట్టాను. మెత్తడి మెత్తడి పీసెస్ ఉంటాయి కదా చికెన్లో, అవి తీసి పక్కన పెట్టాను అనమాట చికెన్ పకోడీ కోసం. కాకపోతే చేయలేదు. ఇంకా కర్రీ వండేద్దామని ఇంట్లో ఒక 2 ఆలులు, కొంచెం దొండకాయలు వెళ్ళాయి అనమాట చెట్టుకు, ఒక 4-5 దొండకాయలు. అవి కలిపి ఇంకా చికెన్ వేసి వండేసాను అనమాట, కర్రీ అయింది కదా అని చెప్పేసి. ఎందుకంటే అంత టైం లేదు, ఫస్ట్ ఏం కూర చేయాలో అని అర్థం అవ్వాలన్నమాట ఆ టైంకి. సో కొంచెం నాన్ వెజ్ కూడా తినాలనిపిస్తుంది వెదర్ కొంచెం కూల్గా ఉండేసరికి. సో అందుకని చెప్పి ఇంకా అదైతే వండేసాను అనమాట చికెన్ది. ఇక్కడ టీ అయితే తాగుతున్నాను నేను. యాక్చువల్గా మార్నింగ్ కూడా టీ తాగాను. ఈ చలికాలం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మళ్ళీ టీ అయితే నాన్ స్టాప్గా తాగేస్తున్నా. కాకపోతే గ్లాస్ చిన్న గ్లాసే కాబట్టి అంత టెన్షన్ అవ్వదనమాట మరి అని. కానీ కొంచెం ఎడిక్ట్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది, కంపల్సరీ టీ ఉండాల్సి వస్తుంది అనమాట. లేచిన వెంటనే చల్లదనానికి పని చేయడానికి ఫస్ట్ టీ పెట్టేసుకొని టీ తాగడము, తర్వాత మళ్ళీ మా పెద్దోడు స్కూల్కి వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ టీ తాగడము, ఒక 9:30 10 ఆ టైంలో టీ తాగడము, అట్లా అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే 9 కల్లా 9:30 కల్లా తాగేస్తాను అనమాట. ఇంక ఇక్కడ నేను పని చేస్తుంటే మా చిన్నోడేమో అంట్ల స్టాండ్లో ఉన్న అంట్లు, సెల్ఫ్లో ఉన్న అంట్లు, ఈ మధ్య కింద రెండు సెల్ఫ్లు అందుతున్నాయి, ఆ రెండింటిలో ఉన్న అంట్లన్నీ తీసేస్తున్నాడు. తీస్తే తీసాడు కానీ నేను కిచెన్లో పని చేస్తూ ఉంటే వచ్చి అది కరెక్ట్గా నా వేలు మీదే పడేస్తున్నాడు అనమాట. అంటే ఇంతకుముందు కూడా పడేసేవాడు, ఆడుకుంటున్నప్పుడు ఏదైనా వస్తువులు విసిరేయడము, ఇలా అనుకోకుండా పడడం అలా జరిగేది. బట్ అప్పుడు ఏంటంటే కాలికి దెబ్బ లేదు కాబట్టి నొప్పి రాకపోయేది. కానీ ఇప్పుడు దెబ్బ ఉండేపాటికి కొంచెం చిన్నది ఏమైనా తగిలినా అసలు ఫుల్ నొప్పి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఒక 10 నిమిషాలు కూర్చుండిపోయినా అంట్లన్నీ పక్కన పెట్టేసి తోముదా అనుకున్నాయి అంట్లు కాస్త పక్కన పెట్టి ఇంకెళ్ళి కూర్చున్నాను అనమాట, నొప్పి వస్తుందని చెప్పి. ఇంకా తర్వాత మా బుడ్డిగాడికి కూడా ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత వాడే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే గ్యాప్లో ఇంకా నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా మా చిన్నోడి బట్టలే. యాక్చువల్గా నేనేం చేస్తానంటే మా చిన్నోడి బట్టలు ఉతికినప్పుడు రిపీటెడ్గా అవే వేస్తాను అనమాట. అంటే 2-3 డ్రెస్సెసే మ్యాక్సిమం అవే రిపీటెడ్గా అవే వేసేస్తున్నా. ఎందుకంటే బట్టలు డే బై డే అలా వాష్ చేసినా సరే పైన పెట్టేస్తాను కదా, మడత పెట్టిన బట్టలు అయితే పైన పెట్టేస్తాను. సో మళ్ళీ కింది నుంచి తీయకుండా పైన ఏదైతే టీషర్ట్ టైంకి దొరుకుతుందో నేను ఆ డ్రెస్ తీసి వేస్తూ ఉన్నాను అనమాట. సో దానివల్ల నాకే అనిపిస్తుంది ఏంటి ఇది మొన్న వేసాను కదా, ఇది మళ్ళీ వేసాను ఏంటి అని అన్న ఫీలింగ్ నాకే వచ్చేస్తుంది అనమాట డ్రెస్సెస్ దగ్గర. సో అందుకని చెప్పి అలా కాదు, ఈసారి ఏం చేద్దామంటే అన్ని డ్రెస్సెస్ అయిపోయే వరకు వేయొద్దు అనుకున్నాను. సో అందుకని అసలు బట్టలు వాడి డ్రెస్సెస్ అన్నీ షర్ట్స్ టీ షర్ట్స్ అయిపోయే వరకు అసలు నేను వాష్ చేయొద్దు అనుకున్నా. దీనివల్ల 2 అడ్వాంటేజెస్ ఉన్నాయన్నమాట. మళ్ళీ డ్రెస్ రిపీటెడ్గా వేయకుండా ఉండొచ్చు, ఎట్ the same time చేయితో ఉతికే పని ఉండదు. ఎందుకంటే కంప్లీట్గా వాడి బట్టల వరకే కాబట్టి నేను వాషింగ్ మిషన్లో వేసేస్తున్నా. ఇంకా ఈ మెయిన్ అడ్వాంటేజ్ అంటే నీళ్ళలో తడవాల్సిన పని ఉండదు ఆ టైంలో. ఈ చల్లదనానికి బాగా ఆ ట్యాప్లో వాటర్ అయితే ఫుల్ చల్లగా వచ్చేస్తున్నాయి కదా, దానివల్ల ఏంటంటే ఆ బట్టలు ఉతకాలి అంటే మా చాలా కష్టంగా అవుతుంది. ఈ చిన్న చిన్నవి అంటే ఈజీయే, కాకపోతే ఒకేసారి ఇన్ని అవుతాయి కదా, ఇంకా అన్నీ ఉతకడం అంటే ఇంకా చాలా కష్టం. అందుకని చెప్పి ఇంకా వాడి వరకు వేస్తున్నాం కాబట్టి సపరేట్గా మా చిన్నోడి వరకు వేడి నీళ్ళు హాట్ వాటర్ పెట్టేసేస్తా. హాట్ వాటర్ పెడితే కొంచెం నీట్గా అవుతాయి కదా, దానివల్ల మంచిగా ఉంటుంది. ఇంకా 2 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి సెల్ఫ్లో, ఒక షర్ట్ ఒక టీ షర్ట్ రెండు ఉన్నాయి అనమాట. అవి ఉన్నప్పుడే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను, ఎందుకంటే ఈ వెదర్కి చల్లదనానికి ఆరతాయి ఆరవు. ఒక్కొక్కసారి వాటర్లు తడుస్తూ ఉంటాడు, లేకపోతే బట్టలు తడవడము మురికి అవ్వడము చేంజ్ చేయాల్సి వచ్చింది. సో అందుకని చెప్పి ఒక 2 సెల్ఫ్లో ఉన్నప్పుడే వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను అనమాట. సో that ఇవి ఆరేలోపు అవి ఒకవేళ వాడేసినా సరే ఈరోజు మళ్ళీ ఇవి ఆరిపోతాయి కదా, ఆ గ్యాప్లో మళ్ళీ యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇవైతే వేసేస్తున్నా. నాకే అనిపించింది అనమాట ఈ బట్టలు వేసేటప్పుడు ఇన్ని బట్టలు ఉన్నాయా మా బుడ్డిగాడికి అని. ఎందుకంటే రెగ్యులర్గా పైన ఉన్న డ్రెస్ పైన ఉన్న టీ షర్ట్ అది వేసి వేసి అలవాటు అయిపోయాయి. అయ్యో బట్టలే లేవా ఏంటి ఇవే వేస్తున్నానని చెప్పి కొన్ని కొన్నిసార్లు అయితే కొన్ని డ్రెస్సెస్ లిటరల్లీ చాలా కొత్త డ్రెస్సెస్ అనమాట. అంటే 1 టైము 2 టైమ్స్ వేసిన డ్రెస్సెసే, కానీ మళ్ళీ మళ్ళీ వాడం కదా, పైనవి తీయడం వల్ల అవి పొట్టికైపోతున్నాయి. టీ షర్ట్స్ అయినా షర్ట్స్ అయినా ఇలాంటి కొంచెం ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి మాత్రం అసలు స్పెషల్ అకేషన్స్కి వేసేవే కాబట్టి వేస్ట్ అనిపించింది ఎక్కువ రేటు పెట్టి కొనడము. ఎందుకంటే 1 టైం వేయడము 2 టైమ్స్ వేయగానే మళ్ళీ పొట్టిగా అయిపోవడము వాడికి సరిపోకపోవడం వల్ల డబ్బులు వేస్ట్ అనిపించింది. అందుకని చిన్న పిల్లలకి స్పెషల్ ఎక్కువ కాస్ట్ పెట్టుకోవడం అయితే వేస్ట్. డైలీ వేర్వి రీజనబుల్ కాస్ట్లో ఉండే మనం రెగ్యులర్గా యూజ్ చేసేవి బెటర్ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఈజీగా త్వరగా పెద్దగా హైట్ పెరుగుతూ ఉంటారు కాబట్టి అవి సరిపోవు మనం కొన్నాయి. సో అందుకని తక్కువలో తీసుకోవడం బెటర్ అని నా ఫీలింగు. సో ఇంకా ఇక్కడైతే నెక్స్ట్ డే వీడియో అనమాట. నెక్స్ట్ డే నేను లేచేపాటికి 6 అయిపోయింది. బయట చూస్తే మాత్రం బీభత్సంగా చల్లగా ఉంది, అట్ the same time చాలా చీకటిగా ఉంది. నేను 4 o'clockకి 5 o'clockకి లేస్తే ఎలా ఉండిద్దో అలాగుందనమాట. మేబీ వింటర్ వల్ల చల్లదనానికి అలా చీకటి ఎక్కువ అనిపించేస్తుంది. 5:45, 7, 6:30, 6:45 ఆ టైం వరకు కూడా అలాగే ఉంటుంది వెదర్ అయితే. సో ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. రాగానే ఈరోజు స్టవ్ మీద అన్నం పెట్టేసి మా పెద్దోడికి ఏంటో తెలియదు సగ్గుబియ్యం అడిగాడు ఫస్ట్ టైము, సగ్గుబియ్యం వాటర్ చేస్తావా మమ్మీ అని. సో ఇంకా అందుకని మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ టీ పెట్టాల్సిన ప్లేస్లో సగ్గుబియ్యం వాటర్ అయితే పెట్టేశాను అనమాట. అవి ఉడుకుతూ ఉన్నాయి. అవి కొంచెం మెత్తగా అయిన తర్వాత దీంట్లోకి బెల్లం వేసేస్తాను. ఇంతకుముందు అప్పుడప్పుడు షుగర్ కూడా వేస్తాను, లేదు అంటే బెల్లం వేస్తాను. ఇంకా నార్మల్గా సగ్గుబియ్యం వాటర్ ఉంటాయి కదా, అవి తాగడానికి అంత ఇష్టపడవు అనమాట. మా ఇంట్లో కొంచెం స్వీట్నెస్ తగిలితేనే తాగుదాము. సో అలా అని చెప్పి షుగర్ లేదా బెల్లం ఏదంటే అది అవైలబుల్గా అది వేసేస్తాను తాగడానికి. ఇంకా అంట్లయితే నైట్ తోమేసి పెట్టుకున్నాను కాబట్టి అంత హడావుడి అయితే ఏముండదు. మ్యాక్సిమం మా పెద్దోడు ట్యూషన్ నుంచి వచ్చే ముందే మేమైతే డిన్నర్ చేసేస్తాము. మేము డిన్నర్ చేసేసి మా చిన్నోడికి కూడా తినిపించేస్తాను మ్యాక్సిమం వాడు రాకముందే. ఎందుకంటే ఈ మధ్య మా చిన్నోడికి తిప్పి గంటలు గంటలు బయట తిప్పి చల్లదానికి అస్సలు తిప్పలేకపోతున్నారు ఎత్తుకొని, ఫుల్ చల్లగా ఉంటుంది. At the same time night time తిప్పాలంటే బీభత్సంగా చీకటి, చల్లగాలి అనమాట. సో ఇంకా ఎందుకని చెప్పేసి కొంచెం స్క్రీన్ అలవాటైతే అలవాటైంది, తినేంతసేపు అయినా అలవాటు చేసే కూర్చోబెట్టి తినిపిద్దాము ఈ చలికి బయట తిప్పి హెల్త్ పాడు చేసుకునే కంటే అని నేను ఇంట్లో కూర్చోబెట్టి తినిపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. మళ్ళీ స్క్రీన్ ఆన్ అయింది అంటే మా పెద్దోడు వచ్చాక ఖచ్చితంగా అడుగుతాడనమాట. అందుకని ముందే వాడు రాకముందే నేనైతే మా బిడ్డగాడికి అన్నం అయితే తినిపించేస్తాను. సో that screen చూడాల్సిన అవసరం ఉండదన్నమాట ఆ టైంకి, వాడు వచ్చే టైంకి ట్యూషన్ నుంచి. సో వాడు మామూలుగా స్క్రీన్ లేకుండా తినేస్తాడనమాట. లేదు అంటే మా చిన్నిగాడికి తినిపించే టైం వాడు వచ్చినాక తినిపించాము అంటే ఖచ్చితంగా నాకు కూడా ఏదైనా ఒక పెట్ట తింటానని చెప్పి పేచి పెట్టేస్తాడు. సో అందుకే ముందు తినిపించేస్తాను. ఇంక ఈ చలిని తట్టుకోవడం కోసం కింద క్లాత్ లాంటిది అయితే వేసేసుకుంటాను అనమాట. సో ఎక్కువ చలి అవ్వకుండా కాళ్ళకి ఇది క్లాత్ లేదంటే ఖచ్చితంగా ఒక 5 to 10 మినిట్స్లో కాళ్ళు అయితే తిమ్మిర్లు పట్టేస్తాయి. సో అందుకని మ్యాక్సిమం నేను వంట చేసినంతసేపు కాళ్ళ కింద క్లాత్ కానీ లేదంటే చెక్క స్టూల్ ఉంది కదా, ఆ స్టూలు నేను దీన్ని చపాతీకి అయితే ఎప్పుడు వాడలేదు, ఇలా కాళ్ళ కింద వాడడానికి యూజ్ అవుతుంది అనమాట. నేను చపాతీ అయినా పూరి అయినా ప్లేట్ మీద చేసేస్తాను, దీని మీద కన్నా నాకు ప్లేట్ మీద ఈజీ అనిపించేస్తుంది అనమాట. సో అందుకని ప్లేట్ మీద ప్రిఫర్ చేస్తాను చేయడానికి. సో ఇక్కడైతే వంట అవుతూ ఉంది కదా, లిటరల్లీ నాకు నైట్ స్టవ్ తోమి అంట్లన్నీ తోమేసి స్టవ్ అంతా ఇలా నీట్గా చేసి పెట్టేసేసుకుంటే ఎంత రిలాక్స్డ్గా అనిపించింది అంటే మార్నింగ్ లేచాక ఒక 30 to 40 1 hour వరకు టైం సేవ్ అయిన ఫీలింగ్ వస్తుంది. అదే లేచి పొద్దున్నే అంట్లు పెట్టుకొని గ్యాస్ బండ అంతా నీట్గా చేసి చేసుకోవాలి అంటే చాలా అంటే చాలా టైం వేస్ట్ అయ్యిద్ది. ఎర్లీ మార్నింగ్ లెగాల్సి వచ్చింది. ఈ చలికి 6 o'clockకి లెగడమే చాలా కష్టం నా వరకైతే, చాలా కష్టం అనమాట. అలాంటిది ఇంకా నైట్ ఇవన్నీ ఆగిపోయాయి అంటే పొద్దున అవ్వవు. మళ్ళీ ఇంకా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళినాక చేసుకోవడానికి తినిపించుకోవడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అసలు అవ్వదన్నమాట. అటు ఇటు కొంచెం ఈవినింగ్ టైంలో మా పెద్దోడు స్కూల్కి వచ్చిన టైంలో స్నాక్స్ చేసే టైం స్నాక్స్ చేస్తాను కాబట్టి ఎలాగో అవి అంట్లు అవన్నీ అవుతాయి కదా, లంచ్ బాక్సెస్ అంట్లు మధ్యాహ్నం తిన్నవి పొద్దున్న టిఫిన్ చేసినవి మ్యాక్సిమం ఆ టైంలో తోముతాను. ఇంకా ఈ లోపు నేను వంట చేయలేదు, బ్రషింగ్ చేసుకొని వచ్చానో లేదో మా బుడ్డిగా లేచి ఎంఏ ఎంఏ అని ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. ఇంత చలి వెదర్కి కూడా నేను లేచిన వెంటనే లేగుస్తాడు, నాకు అదే అర్థం కాదు ఎందుకు పడుకోవడం ఎక్కువసేపు అని చెప్పేసి. పిల్లలు జనరల్గా చిన్నపిల్లలు ఏంటంటే ఎక్కువ టైం పడుకుంటే కొంచెం బొద్దుగా అవుతారు, తిన్న ఫుడ్ వాళ్ళకి ఒంటికి పడుతుంది, సో దాంట్లో వాళ్ళు కొంచెం చబ్బి చబ్బిగా అవుతారు అని. కానీ మా బుడ్డిగాడు మాత్రం పక్కన మనిషి ఉంటే పడుకుంటాడు అనమాట. ఈవెన్ ఆఫ్టర్నూన్ టైం కూడా 1 hour 40 minutes అంతకన్నా 40 minutes 1 hour అలా కన్నా ఎక్కువ పడుకోడు. నేను పడుకుంటే పక్కన పడుకుంటాడు అనమాట. అంటే లేవగానే జో కొడితే పడుకుంటాడు కానీ లేదంటే అసలు పడుకోడు. ఇంకా నేను గ్యాస్ స్టవ్ ఎంత నీట్గా చేసుకున్నానో అలా అన్నం అయిపాటికి గ్యాస్ మీద అంతా పొంగిపోయింది. సో ఇంకా సగ్గుబియ్యం ఉడకగానే నేను పాలు అయితే పెట్టాను అనమాట. పాలు వేడి చేసి మా బుడ్డిగాడికి పాలు గ్లాస్లో పోసి ఇంకా అదే దాంట్లో టీ పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ నేను పాలు వేడి చేసి పక్కన పెట్టేసుకున్నా. సో మా చిన్నోడు కొంచెం ఏడ్చిన చంక తీయడు కదా, కొంచెం వంట చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో ఆ టైంలో పాల డబ్బాలు పాలు పోసిస్తే తాగుతూ ఉంటాడు, నేను ప్యారలల్గా వంట చేసేసుకుంటాను అనమాట. సో అందుకని చెప్పి పాలు అయితే వేడి చేసి గిన్నె గ్లాస్లో పోస్తాను. డబ్బాలో పోసినప్పుడు మాత్రం వడబోసి పోస్తాను అనమాట. ఎందుకంటే మీగడ కట్టినప్పుడు ఇంకా డబ్బాకి అడ్డం పడి పాలు రావు కదా, అందుకని చెప్పి నేను వడగట్టి పోస్తాను. సో ఇంకా అదే గిన్నెలో కొన్ని పాలు ఉన్నాయి కదా, దాంట్లోనే వాటర్ పోసి డికాషన్ అయితే పెట్టాను. డికాషన్ మరిగిన తర్వాత మళ్ళీ కొన్ని పాలు పోసేస్తే టీ అయితే అవుతుంది. బట్ లిటరల్లీ నాకు ఎవ్రీడే గ్యాస్ క్లీన్ చేసుకున్న ప్రతిసారి ఇలా విజిల్ వచ్చిందో లేదో గ్యాస్ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోయింది అనమాట. కొంచెం అటు వెళ్ళామంటే చాలు ఇలా పొంగి గ్యాస్ నిండా అవుతుంది. అదొక పెద్ద ప్రాబ్లంగా అయిపోయిందనమాట నాకు. ఇంకా మా చిన్నిగాడు బాగా తినే ఫ్రూట్స్లో బనానా డాక్టర్ కూడా చెప్పారు. ఈవెన్ వాళ్ళకే కాదు నాకు కూడా తినమని చెప్పారనమాట. ఎందుకంటే పొటాషియం అనేది చాలా తక్కువ ఉంది, దానివల్ల కూడా కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అని పొటాషియం టానిక్ డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ అలాగే ఒక బనానా ఖచ్చితంగా తినమని చెప్పారనమాట. మనకి అసలే బనానా తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు, బట్ లిటరల్లీ ఎప్పుడో ఒకసారి తింటూ ఉన్నా అది కనిపించినప్పుడు ఎదురుగా అలాగా లేకపోతే బాగా ఆకలైనప్పుడు అలా తినడానికైతే ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే టానిక్ అంటే అస్సలు తాగలేను నేను. ఆ తెచ్చిన టానిక్ 1 టైమో 2 టైమో అది కూడా బలవంతంగా తాగాల్సి వచ్చింది తప్ప ఎలా అయితే తెచ్చానో అలాగా పెట్టాను అనమాట సెల్ఫ్లో. అందుకని చెప్పి ఆ టానిక్ కన్నా కొంచెం ఇదే బెటర్ కదా, అది ఫుడ్ రూపంలో తీసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఫుడ్ తీసుకుంటున్నా. అటు ఇటు మా చిన్నిగాడు మాత్రం బాగానే తింటున్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడేమో కొంచెం వాడికి తినాలి అనిపిస్తే 3 తింటాడు, లేదంటే అసలు తినడనమాట. తింటే మాత్రం 2 to 3 తింటాడు మంచి ఈజీగా, లేదంటే అసలు ముట్టుకోడు అనమాట వాటిని. ఇంకా అప్పుడు మిగిలిపోతాయి. సో ఎలాగో తింటాడు కదా, చాలా రోజులు అయింది గ్యాప్ వచ్చింది కాబట్టి తింటాడు కాబట్టి డజన్ తీసుకున్నా. ఒక్కొక్కసారి డజన్ తీసుకున్నానంటే ఒక చెర్రుండి తింటారు, అక్కడ పక్కన వేస్తారు, మిగతా అన్నీ నల్లగా అయిపోతాయి అనమాట. అదేంటో తెలియదు, వాళ్ళ దగ్గర ఎన్ని రోజులు ఉన్నావో కానీ ఇంటికి రాగానే నల్లగా అయిపోతాయి. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు తింటున్నారు కదా అని చెప్పేసి టీ అయితే వెయిట్ చేస్తున్నాను. టీ మాత్రం మస్ట్ అండ్ should అయిపోయింది చలికాలం. నాలాగే టీ పిచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?